biology ప్రీవియస్ బిట్స్ని చూస్తున్నాం. మరి ఫాలో అవుతున్నారు కదా నాన్న. మరి హోంమంత్రి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం మెయిన్స్ అనేటువంటిది చాలా త్వరలోనే జరిగే అవకాశం ఉంది. ఇటుక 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 పేర్చుకుంటూ వెళ్ళి గోడను గడితే ఆ గోడ ఎలా ఉండాలి అంటే స్ట్రాంగ్గా ఉండాలి. ఓకే, ఇక మనం మెయిన్గా వెళ్ళిపోదాం. చూడనా, poly embryony is common in, బహుపిండత పాలిఎంబ్రియాని వీటిలో సర్వసాధారణం అంటున్నాడు. మరి ఎందులో సర్వసాధారణం ఏంటి అనే విషయాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. చూడనా, అసలు పాలి ఎంబ్రియాని అంటే ఏంటి? పిండం అనేటువంటిది ఒకటే ఏర్పడుతుంది, కానీ కొన్ని ప్రత్యేకమైన కారణాల వల్ల అనేక పిండాలు ఏర్పడితే దాన్ని బహుపిండత అంటారు. ఇది చాలా రేరెస్ట్ క్యారెక్టర్ అన్నమాట. కాబట్టి బహుపిండత అనేటువంటిది సాధారణంగా సిట్రస్ జాతుల్లో ఉంటుంది. ఏ జాతుల్లోనైనా సిట్రస్ జాతుల్లో. ఇదిగో నిమ్మ. బంగాళాదుంప అంటే ఏంటి? బంగాళాదుంప యొక్క శాస్త్రీయ నామం ఏంటన్నా? సొలానం ట్యూబరోసమ్. ఓకే, మరి అందరికీ తెలుసు, చూసాం. మరి బంగాళాదుంప అనేటువంటి దాంట్లో అత్యధికంగా ఉండేది ఏంటి? పిండి పదార్థం. కాబట్టి పిండి పదార్థం బాగా తినాలనుకునే వాళ్ళు బంగాళాదుంప కొట్టవలసిందే. మరి బంగాళాదుంప ఎవరు అసలు? బంగాళాదుంపను చూస్తే ఇలా దుంపలా ఉంటుంది, అక్కడక్కడ చిన్న చిన్న పిలకలు ఉంటాయి. వీటినే మనం కాండం అనే పేరుతో పిలవచ్చు. ఏం పిలవచ్చు? కాండం. కాబట్టి బంగాళాదుంప అనేది ఎవరినైనా రూపాంతరం చెందిన కాండం. ఈ చిన్న చిన్న వాటిని ఏమని పిలుస్తున్నాం? కన్ను. వీటి ద్వారానే ప్రత్యుత్పత్తి జరుపుతుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోవచ్చు. ఏమని? మనం ఈ బంగాళాదుంపకు సంబంధించినటువంటి మటుకు కన్నుతోటి చేసే అవకాశం ఉంటుంది అని చెప్పచ్చు. ఓకేనా? గుడ్. ఇది విషయం. ఇంకా టమాటో. మరి టమాటా ప్రకారం టమాటా ఎరుపు రంగుకు కారణం ఎవరు? లైకోపీన్. టమాటా ఎరుపు రంగుకు కారణం ఎవరినా? లైకోపీన్. అలాగే టమాటాలో అత్యధికంగా ఉండే విటమిన్ ఏంటి? Vitamin C. Vitamin C most most important. టమాటాలో ఉండే ఆమ్లం ఏంటి? ఆక్సాలిక్ ఆమ్లం. మరి ఆక్సాలిక్ ఆమ్లం వల్లే కిడ్నీలో స్టోన్స్ వస్తాయి. కాబట్టి కిడ్నీలో రాళ్ళు ఉన్నవాళ్ళు మరి టమాటాని, ములక్కాడిని, పాలకూరని కలిపి కొట్టారనుకో నాలుగు రాళ్ళు గలగలలాడతాయి. నాలుగు రాళ్ళు వెనకాల వేసుకోమంటే కిడ్నీలో కాదు. Okay, good. అరటి. మరి అరటి అనగానే గుర్తొచ్చేది సహజ అనిషేక ఫలం. సహజ అనిషేక ఫలం అంటే ఏంటి? సాధారణంగా గుర్తుంచుకోండి, న్యాచురల్ ఫ్రూటే, కానీ ఎప్పుడైనా అరటిలో మనం విత్తనాలు ఉన్నట్టు చూసామా? లేదు. అరటిలో విత్తనాలు అనేటువంటివి కనబడవు. కాబట్టి అందుకే సహజ అనిషేక ఫలం అంటాం. గుడ్. ఇంకా అరటి గురించి మాట్లాడాల్సి వస్తే అరటి శాస్త్రీయ నామం మ్యూసా ప్యారడైసికా. మ్యూసా ప్యారడైసికా అనే పేరుతో చెప్పచ్చు. అరటిలో అత్యధికంగా ఉండేటువంటిది ఏంటన్నా? పొటాషియం. పొటాషియం.
మూలకం. ఓకేనండి, గుడ్. చూడండి, ఒక ప్రీవియస్ బిట్ తీసుకుంటే ఇన్ని బిట్స్ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ చూద్దాం. గుడ్. మ్యాచ్ the following, క్రింది వాటిని సరిపోల్చండి. జాబితా వన్లో ఆల్కలాయిడ్లు ఇచ్చాడు, అలాగే జాబితా టూలో ఉపయోగం ఇచ్చాడు. మరి జాబితా వన్లో కెఫీన్, కెఫీన్ అనగానే మనకి బాగా గుర్తు రావాలి. కెఫీన్ అనేటువంటి దేని నుంచి వస్తుంది? కాఫీ అనే దాని నుంచి వస్తుంది. మరి కాఫీ తాగినప్పుడు మనం ఇచ్చే బిల్డప్ అంతా ఎంత కాదు, ఆహా అంటే ఏదో మైండ్ రిలాక్స్ అయిపోయినట్టు ఫీల్ అవుతాం. చూడు, క్రిమినాశకం, కాఫీని క్రిమినాశకం అన్నాడంటే ఆయన్ని నాశనం చేసేయడమే. మత్తు మందు, కాఫీ తాగితే మత్తు పోతుంది. నాడీ వ్యవస్థను ఉత్తేజం చెయ్యడం. కాబట్టి ఏ త్రీ చూసుకోండి, ఏ త్రీ ఎన్ని చోట్ల ఉంది అంటే టూ కాదు ఫోర్ కాదు, ఫస్ట్ దానితోటే సగం చేసాం. నింబిన్, నింబిన్ అనగానే గుర్తుపెట్టుకోండి, నింబిన్ దేని నుంచి వస్తుంది? వేప. వేప యొక్క శాస్త్రీయ నామం అజాడిరక్టా ఇండికా, అజాడిరక్టా ఇండికా. మరి నిమ్మిన్ అనేటువంటిది ఏం చేస్తుందో చూడు, కీటకనాశిని. కాబట్టి మనం నింబిన్ అనేటువంటి దాన్ని దేనికి చేసుకోవచ్చు? ఫైవ్. మరి ఇక్కడ చూసుకోండి, ఓకే చూడండి, ఇక్కడ పైరిత్రాయిడ్ ఉంది కాబట్టి క్రిమినాశకి, ఇక్కడ రెండు ఒకేలాగా ఇచ్చాడు, యాంటీసెప్టిక్. కాబట్టి ఇక్కడ చూసుకోండి B one. Good. Scopolamine, scopolamine అనేది దేని నుంచి వస్తుంది సార్? ఉమ్మెత్త, ఉమ్మెత్త దతూరా స్ట్రామోనియం అనే పేరుతో చెప్తాం. మరి స్కోపాలమైన్ అనేటువంటి దాన్ని మత్తు మందు కింద వాడతారు. సి టూ సి టూ రెండు కూడా అంటే చివరి దాకా బిట్టును కొనసాగించాడు. చూద్దాం. పైరిత్రియాయిడ్, పైరిత్రియాయిడ్ అనేటువంటిది బంతి, చామంతి అనేటువంటి పుష్పాల నుంచి వస్తాయి. బంతి, చామంతి అనే పుష్పాల నుంచి ఇవి కీటకనాశినిగా వాడతారు. చూడనా, ఇందాక నిమ్మిన్ అంటే క్రిమినాశకి, అంటే కొద్దిగా రెండింటికి చిన్న తేడా. క్రిమినాశకి అంటే చెప్తాను. ఇప్పుడు మనం వేప తీసుకున్నప్పుడు ఏదైనా మనకి చర్మ వ్యాధులు వచ్చాయనుకున్నానా దాన్ని ఏం చేస్తా చేసి పెడతాం. అలాగే ఇది కూడా అనమాట. ఓకేనా, మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఫైవ్ ఆన్సర్ ఏంటంటే త్రీ. ఇది విషయం. ఇంకా మలేరియా చికిత్సకి ఇక్కడ ఏమీ ఇవ్వలేదు, కానీ మలేరియా చికిత్సకు వాడేటువంటిది ఏంటానా? సింకోనా అనేటువంటి మొక్క. దాని నుంచి వచ్చేటువంటిది ఏంటి? క్వినైన్ అనేటువంటిది. ఏ నైను? క్వినైన్ అనేటువంటి దాన్ని చూడాలి. మోస్ట్ ఇంపార్టెంట్ బుర్రకెక్కించుకోండి. గుడ్. నెక్స్ట్ దాదా కాస్త పెద్దదే ఇచ్చాడు, జాగ్రత్తగా చూడాలి. Statement one, the N A D H synthesized in glycolysis is transferred into the mitochondria and undergoes oxidative phosphorylation. Good. తెలుగులో చూడాలిగా.
వాక్యం వన్, గ్లైకాలసిస్లో సంశ్లేషితమైన ఎన్ఏడిహెచ్ mitochondria లో ఆక్సిడేటివ్ ఫాస్ఫారిలేషన్ చెందుతుంది. గుడ్. ఏంటో చూద్దాం. వాక్య టూ, కిణ్వనంలో ఎన్ఏడిహెచ్ ఎన్ఏడి వేగంగాను వాయు సహిత శ్వాసక్రియలో నెమ్మదిగాను ఆక్సీకరణం చెందుతుంది. గుడ్. మరి ఇప్పుడు దీన్ని మనం ఎలా చూసుకోవాలి? ఇక్కడ రెండో స్టేట్మెంట్ కూడా చదువుతాను. Statement two, N A D H is oxidized to N A D plus fastly in fermentation and slowly in aerobic respiration. అసలు వీటిని అర్థం చేసుకోవాలంటే బంగారు కొండలు కాస్త మనం జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ఒక్కొక్కటి క్లియర్గా చూసుకుంటూ వద్దాం. గ్లైకాలసిస్లో సంశ్లేషితమైన ఎన్ఏడిహెచ్ mitochondria లో ఆక్సిడేటివ్ ఫాస్ఫర్. అసలు ఈ గ్లైకాలసిస్ ఎక్కడి నుంచి వచ్చిందండి బాబు బాబు? గుడ్ అమ్మా గుడ్. చూడండి, ముందుగా మనం శ్వాసక్రియ రెస్పిరేషన్ అనేటువంటి దాన్ని తీసుకోవాలి. శ్వాసక్రియ అనేటువంటి తీసుకున్నప్పుడు మనకు కొన్ని ముఖ్యమైన విషయాలు వస్తాయి. ఏంటి? శ్వాసక్రియ మూడు దశల్లో జరుగుతుంది, త్రీ ఫేజెస్. మొట్టమొదటి దాన్ని గ్లైకాలసిస్ అంటారు, గ్లైకాలసిస్. రెండవ దాన్ని క్రెబ్స్ వలయం అనే పేరుతోటి పిలుస్తారు. మూడవ దాన్ని ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్ అనే పేరుతో పిలుస్తారు, ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్. అసలు ముందుగా మనం చూసుకోవాల్సింది శ్వాసక్రియలో మూడు దశలు. అయితే శ్వాసక్రియలో రకాలు ఉంటాయి. శ్వాసక్రియ ప్రధానంగా రెండు రకాలు. వాయు శ్వాసక్రియ అంటే ఎరోబిక్ రెస్పిరేషన్, రెండోది అవాయు శ్వాసక్రియ ఎనరోబిక్ రెస్పిరేషన్. అంటే ఆక్సిజన్ సమక్షంలో జరిగితే వాయు, ఆక్సిజన్ లేకుండా జరిగితే అవాయు. ఇప్పుడు నేను చెప్పిన వాయు శ్వాసక్రియలో number one glycolysis, number two Krebs, number three electron transport. అవాయు శ్వాసక్రియలో రెండు దశలే. గ్లైకాలసిస్ బండగుర్తన్నా పెట్టుకోవచ్చురా నాన్న. రెండవ దాని పేరు కిణ్వనం, దీన్నే ఫెర్మెంటేషన్ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇది విషయం. కాబట్టి క్వశ్చన్ ఎలా డిఫరెంట్ చేసుకోవాలి? ఫస్ట్ ఆక్సిజన్తో జరిగితే వాయు శ్వాసక్రియ ఎరోబిక్ రెస్పిరేషన్, ఆక్సిజన్ లేకుండా జరిగితే ఎనరోబిక్ రెస్పిరేషన్. ఇక్కడ దాకా క్లారిటీ ఉంది మనకి. దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఓకేనా? డన్. ఎలా? ఇప్పుడే కొద్దిగా తెలివితేటలు వాడితే సరిపోతుంది. ఎలా చూద్దామో చూడు. ముందు ఈ గ్లైకాలసిస్లో మనకి ఏం తయారవుతాయంటే ఏటీపీలు తయారవుతాయి, ఎన్ఏడిపిహెచ్లు తయారవుతాయి.
చూడండి, గ్లైకాలసిస్లో రెండు మాలిక్యూల్స్ తయారయ్యాయి, ఏటీపీ, ఎన్ఏడిహెచ్. సింపుల్గా చెప్పాలి అంటే శక్తిని ఇచ్చేటువంటి విషయాలు. నేను తిన్నటువంటి గ్లూకోజ్, నేను తీసుకున్న ఆక్సిజన్ ఈ ఫేజ్లోకి వెళ్ళి, అంటే గ్లూకోజు ఆక్సిజన్ రెండో గ్లైకాలసిస్లోకి వెళ్ళి నాకు ఏటీపీ అనే శక్తిని ఇచ్చారు. ఏటీపీ డైరెక్ట్గా బాడీ వాడేసుకుంటుంది, no problem at all. ఎన్ఏడిపిహెచ్ని నా బాడీ వాడుకోలేదు. నేను వాడుకోవాలి అంటే తప్పనిసరిగా ఎన్ఏడిపిహెచ్లు ఎలా రావాలి? ఏటీపీకి రావాలి. సింపుల్గా మనం చెప్పాలి అంటే కొట్టు దగ్గరికి వెళ్ళి బంగారు పొంగరం ఇచ్చి నాకు కావాల్సినవి ఇవ్వంటే వెళ్ళి ఎలవయ్యా అంటాడు. అది డబ్బే, కానీ మారడం కష్టం, దొంగతనంలో. అదే ఆ బంగారాన్ని బయట అమ్మేసి డబ్బుల కింద తెచ్చిచ్చామనుకో రెండు రెండు అంటాడు. Same process. ఇప్పుడు ఎన్ఏడిపిహెచ్ అనేటువంటిది మనకు ఉపయోగపడాలి అంటే ఎలా మారాలి? ఏటీపీగా. అది క్రెబ్స్ సైకిల్లో జరుగుతుంది. ఎన్ఏడిపిహెచ్ అనేటువంటిది ఏటీపీగా మారుతుంది. ఓకేనా? ఇక్కడ జరుగుతుంది అనేటువంటిది తొలి భావన. ఇక్కడ పర్ఫెక్ట్గా జరుగుతుంది. ఎక్కడ? ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్లో ఎన్ఏడిపిహెచ్ అనేటువంటిది ఏటీపీగా మారడాన్నే మనం ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్ అంటున్నాం. క్రెబ్స్లో జరుగుతుంది కానీ పూర్తిగా జరగదు. నాకు మళ్ళీ ఎప్పుడైనా చదివినప్పుడు ఇబ్బంది పడతానని చెప్తుంది. కానీ ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇప్పుడు స్టేట్మెంట్లోకి రా. గ్లైకాలసిస్లో సంశ్లేషితమైన ఎన్ఏడిహెచ్ గ్లైకాలసిస్లో తయారైంది, mitochondria లో ఆక్సిడేటివ్ ఫాస్ఫారిలేషన్ చెందుతుంది. అంటే ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్ mitochondria అనే దానిలో జరుగుతుంది. ఇక్కడ ఎన్ఏడిపిహెచ్ సారీ ఎన్ఏడిపిహెచ్ లేదా ఎన్ఏడిహెచ్ అనేది ఏటీపీగా మారుతుంది. కీలకత దుకాణం. అంటే ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటన్నా? ట్రూవా ఫాల్సా? True. First statement true. ఇప్పుడు దీన్ని కొద్దిగా మనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. చూద్దాం. ప్యాకెట్ కిణ్వనంలో ఎన్ఏడిహెచ్ నుంచి ఎన్ఏడి వేగంగాను వాయు సహిత శ్వాసక్రియలో నెమ్మదిగాను ఆక్సీకరణం చెందుతుంది. ఇది ఆల్రెడీ మనందరము చెప్పుకున్నదే కదా, ఆక్సీకరణం చెందుతుందని. ఎస్. మరి ఇప్పుడు ఇక్కడ దీన్ని ఎలా చూసుకోవాలి? దీన్ని చూసుకునేటప్పుడు కొన్ని విషయాలు చూసుకోవాలి. ఎలాగా చూద్దాం. ఎప్పుడైనా సరే చూడండి, వాయు శ్వాసక్రియలో రెండు రకాల శ్వాసక్రియలు చెప్పాను కదా, ఇక్కడ ఫాస్ట్గా జరుగుతుందంట, అవాయు శ్వాసక్రియలో స్లోగా జరుగుతుందంట. చూడండి, ఎన్ఏడిహెచ్ నుంచి ఎన్ఏడి వేగంగాను వాయు సహిత శ్వాసక్రియలో నెమ్మదిగాను ఆక్సీకరణం చెందుతుంది.
చూడు, ఇక్కడ దీన్ని ఇంగ్లీష్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం, క్లారిటీ వస్తుంది. ఎందుకంటే తెలుగు పదాల కంటే N A D H is oxidized to N A D fastly in fermentation and slowly in aerobic respiration. అంటే ఇచ్చిన స్టేట్మెంట్ ఏం చేశాడు? తప్పుగా ఇచ్చాడు. మనం ఏం చెప్పుకుంటున్నాం? వాయు సహిత శ్వాసక్రియలో వేగంగాను అవాయు శ్వాసక్రియలో నెమ్మదిగాను జరుగుతుంది అన్నాడు. ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? రాంగ్. ఇంకా క్లియర్గా నువ్వు చెలరేగిపోవచ్చు. ఏమని? వ్యాఖ్య వన్ సరి అయినది, వ్యాఖ్య టూ సరికానిది, ఆన్సర్ త్రీ. కాబట్టి ఇది మనకి తెలియాలి అంటే కాస్త శ్వాసక్రియను బాగా డెప్త్గా చదవాలి. Good. Study the following statements and pick up the correct ones. స్టేట్మెంట్లు చూసి కరెక్ట్ వన్స్ తీసుకురమ్మంటున్నాడు. ఓకేనా, తెద్దాం. చూడనా, మరి మనకి కానిస్టేబుల్ మెయిన్స్ బ్యాచ్ అనేటువంటిది బుధవారం నుంచి స్టార్ట్ అవుతుంది, వచ్చే బుధవారం నుంచి. మరి మీకు ఎప్పుడూ చెప్పే విధంగానే మళ్ళీ చెప్తున్నాను, అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయుల చేత ప్రతినిత్యం క్లాసులు నిర్వహిస్తూ, టెస్టులు నిర్వహిస్తూ మీ విజయానికి దారులు వేస్తుంది మన HarshithInstitute. ఆలస్యం చేయకుండా బుధవారం నాడు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మరి మన బిట్టు చూసే ప్రయత్నం చేద్దాం. గుడ్. క్రింది అంశాలను అధ్యయనం చేసి సరైన వాటిని గుర్తించండి. విసరణలో శక్తి వినియోగం జరగదు. ఎస్. విసరణ అంటే ఏంటి? అధిక గాఢత హై కాన్సన్ట్రేషన్ నుంచి అల్ప గాఢత లో కాన్సన్ట్రేషన్ వెళ్ళడం. గాల్లో వాయువులు తిరుగుతున్నాయి అవేగా, వాటికి ఏ శక్తి అక్కర్లేదు. అంటే ఒకటి కరెక్ట్. ఏమన్నాడు? సరైన వాటిని గుర్తించండి అన్నాడు. వన్ ఉండాలి గ్యారంటీగా, టూ ఆన్సర్ కాదు, ఫోర్ ఆన్సర్ కాదు, అయిపోయింది. సులభతర విసరణలో ఫెసిలిటేటెడ్ డిస్ డిఫ్యూజన్లో ప్రత్యేక ప్రోటీనులు పదార్థాల త్వచం ద్వారా రవాణా చేయడంలో ఏటీపీని వినియోగించుకుంటాయి. Statement wrong. అదేంటి సార్ అలా అనేశారు? వస్తున్నా చూడు, ఇక్కడ ఏమన్నాడు? సులభతర విసరణ ఫెసిలిటేటెడ్ డిఫ్యూజన్ అంటే ఏంటి చూద్దాం. చూడనా, ఇది కణత్వచం, cell membrane. ఇప్పుడు దీని ద్వారా పదార్థాలు రావాలి. ఎగ్జాంపుల్ నీరు ఉంది, కిరోసిన్ ఉంది. ఓకే, ఇప్పుడు ఈ రెండు చూద్దాం. నీరు నేరుగా వచ్చేసింది, దానికి ప్రాబ్లం లేదు, ఎందుకంటే దానికి పర్మిషన్ ఉంది. కిరోసిన్ కొద్దిగా రిస్క్ కదా అని కణత్వచం ఆలోచిస్తుంది, కానీ అవసరం. అన్నిసార్లు కిరోసిన్ అవసరం లేకుండా ఎలా ఉంటుంది? కరెంటు పోయినప్పుడు వెలిగించుకోవాలి, అవసరం. ఎలా తేవాలబ్బా, వస్తే కణత్వచానికి డ్యామేజ్. అందుకని ఒక ప్రత్యేక ప్రోటీన్ని పిలిపిస్తుంది.
ఇది వచ్చి నెమ్మదిగా సీక్రెట్గా తీసుకొస్తుంది. ఇలా ప్రత్యేక ప్రోటీన్ల ద్వారా కొన్ని కణత్వచాన్ని దాటడాన్ని, కణత్వచంలో రవాణాని ఫెసిలియేటెడ్ డిఫ్యూజన్ అనేటువంటి పేరుతో చెప్తాడు. దీనికి ఏటీపీ అవసరం లేదు. ఇచ్చిన స్టేట్మెంట్లో ఏమి ఇచ్చాడో చూడు, ఏటీపీని వినియోగించుకుంటాయి అన్నాడు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ టూ ఏంటి? రాంగ్. సరైన వాటిని గుర్తించండి అన్నాడు. టూ ఇందులో ఉంది, ఇది కూడా రాంగ్. ఆన్సర్ ఎవరు? ఇది. మూడు చూడు, మొక్కలలో దారువు నీటిని తీసుకెళ్లేది, పోషక కణజాలం ఆహారాన్ని తీసుకెళ్లేది ద్వారా దూర ప్రాంతాలకు పదార్థాల రవాణా అవ్వడాన్ని బదిలీ ట్రాన్స్లొకేషన్ అంటారు. కరెక్టే ఆన్సర్ ఇది. సులభతర విసరణ ఫెసిలిటేటెడ్ ట్రాన్స్పోర్టెడ్ రవాణా చేయవలసిన అణువులకు నిర్దిష్టం కాదు, నాన్ స్పెసిఫిక్, నిర్దిష్టం. ఎందుకు? ఇందాకే చెప్పాను, కిరోసిన్ మాత్రమే తీసుకెళ్ళిందా, ఏదైనా తీసుకెళ్ళిందా? కిరోసిన్ మాత్రమే. కొన్ని ప్రత్యేకమైన డేంజరస్ వాటిని మాత్రమే అలా తీసుకెళ్తూ ఉంటుంది. ఇక్కడ ఆన్సర్ ఏంటన్నా వన్ త్రీ. నెక్స్ట్ చూద్దాం. ఇంగ్లీష్లో ఇచ్చాడు, దీన్ని తెలుగులోకి తీసుకుని వద్దాం. క్రింది వాటిని అధ్యయనం చేసి సరైన అంశాలను గుర్తించండి. కాస్త జాగ్రత్తగా చూడండి. మైకోరైజా అనేది శిలీంద్రం వేరు వ్యవస్థల సహజీవన సంబంధం. Perfectly right. Sir mycorrhiza అంటే ఏంటి సార్? చెప్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. నాన్న, వివృత బీజాలు అని కొన్ని మొక్కలు ఉంటాయి. వివృత బీజాలు, వీటినే జిమ్నోస్పెర్మ్స్ అనేటువంటి పేరుతో చెప్తాడు. జిమ్నోస్పెర్మ్స్ పొడవైనటువంటివి ఉన్నాయి. ఇప్పుడు ఈ జిమ్నోస్పెర్మ్స్కి ఏం కావాలి? ఫాస్ఫేట్ కావాలి. పీల్చుకోవే అంటే నా వల్ల కాదు రావట్లేదు. మరి అలా అప్పుడు ఈ మొక్కల యొక్క వేర్లకు కొన్ని ప్రత్యేకమైన శిలీంధ్రాలు ఇలా ఉంటాయి. వివృత బీజాల మొక్కల వేర్లకు ఉండేటువంటి వీటినే మైకోరైజా అంటారు. ఆ పేరులో కూడా ఎంత అద్భుతం ఉందో చూడు. మైకో శిలీంధ్రం, రైజా వేరు, వేరుకున్న శిలీంధ్రం కాబట్టి మైకోరైజా. ఇది ఫాస్ఫేట్ని పీల్చుకుని మొక్కకి ఇస్తుంది. అంటే శిలీంధ్రము మొక్క కలిసి బతుకుతున్నాయి, అందుకే దీన్ని సహజీవనం అంటారు. కుశలం ఏమడగచ్చు ఇందులో? వివృత బీజాలు శిలీంధ్రాలు కలిపి జరిపించే సహజీవనాన్ని ఏమంటారు? మైకోరైజా సహజీవన సంబంధం. కరెక్ట్. సరైన అంశాలను గుర్తించండి అన్నాడు. వన్ ఉండాలి, అన్నింట్లోనూ వన్ ఉంది. కొన్ని మొక్కల ఆకుల ద్వారా నీరు ద్రవరూపంలో బయటకు రావడాన్ని బిందుస్రావం గట్టేషన్ అంటారు. ఎస్, మీరు ఎస్ అంటారు, మీరు ఎస్ అంటారు, ఏంటో చెప్పండి.
ఇలాంటి పత్ర నిర్మాణం ఎక్కడ చూస్తాం మనం? ఏకదళ బీజాల్లో చూస్తాం. ఏకదళ బీజాలంటే ఏంటి? విత్తనంలో ఒకే ఒక బీజదళం ఉన్నవి, మోనోకాట్స్ అంటాం. ఏకదళ బీజ పత్రాల్లో ఎలాంటి ఈనెల వ్యాపనం ఉంటుంది? సమాంతర ఈనెల వ్యాపనం, దాన్నే ప్యారలల్ వెనేషన్ అంటాం. దీనికి ఇక్కడ ఒక రంధ్రం ఉంటుంది, దీని పేరే జలరంధ్రం. దీన్ని ఇంగ్లీష్లో హైడతోడ్ అంటారు. హైడతోడ్. ఏమవుతుంది? చలికాలం నీరు బిందువుల రూపంలో వచ్చి ఈ మొక్కల మీద ఇలా ఉంటుంది. ఇలాంటి దాన్నే గట్టేషన్, గట్టేషన్ లేదా బిందుస్రావం అంటారు. మా బంగారు కొండలు గుర్తుంచుకోవాల్సింది ఏంటి? నేను చెప్పేటప్పుడే స్పెసిఫిక్గా ఒక మొక్క పేరు చెప్తున్నాను, ఏకదళ బీజాలు. చలికాలం ఉదయాన్నే లెగిసావు పొరపాటున, లెగంగా చలికాలం ముసుగుదని పడుకో. ఏ ఉదయాన్నే ఐదింటికో కాస్త బాత్రూమ్ వచ్చి బయటికి వెళ్ళాను. అక్కడ ఏదైనా చిన్న గడ్డి మొక్కను చూడు, దాని మీద ఒక నీటి బిందువు ఉండి నిజంగా సూర్యుడు కనుక అప్పుడే సూర్యకిరణాలు వదిలితే దాని మీద పడి తలుక్కుమంటుంది. ఆ తలుక్కుమనే తలుకుతారా ఈ ప్లాంట్ ద్వారా వచ్చేటువంటిదే బిందుస్రావం. కాబట్టి దీని నుంచి క్వశ్చన్లు ఏం అడగచ్చు? బిందుస్రావం గట్టేషన్ ఎందులో జరుగుతుంది? ఏకదళ బీజాలు, మోనోకాట్స్. మోనోకాట్స్లో ఉండే ఈనెల వ్యాపనం సమాంతర ప్యారలల్ వెనేషన్. ఇలా చిన్న రంధ్రం ద్వారా తలుపు తలుపుతారా అంటూ వచ్చేటువంటి నీటి బిందువుని ఏమంటారు? గట్టేషన్ అంటారు. దీన్ని స్టేట్మెంట్లో అడగచ్చు, ఎలాగైనా అడగచ్చు, అది మన ఇష్టం. గుడ్. రెండోది కూడా కరెక్టే. టిచ్కం ఇది కాదు, ఇంక ఈ రెండు ఉన్నాయి. బాష్పోత్సేకం ముఖ్యంగా ఆకుల్లో ఉండే పత్రరంధ్రాల ద్వారా జరుగుతుంది. మూడు కూడా కరెక్టే. అదేంటి మాస్టారు? తీసుకుందాం. పత్రం, దాని కింద ఉండే రంధ్రం పేరు పత్రరంధ్రం. అధిక నీరు, అధిక నీరు అనొచ్చు, నీరు అనొచ్చు. దీనికి పాపం పుణ్యం తెలియదు రానా. నీరుంటే దీని బాబుగాడు సుమ్ముళ్ళలాగా దానం చేసేది. అధిక నీటిని ఆవిరి రూపంలో పంపించడాన్ని బాష్పోత్సేకం అంట. మనకి ఇందాక ఇచ్చింది అదేగా. ఇదిగో మరి క్వశ్చన్ ఏం అడగచ్చు? బాష్పోత్సేకం ఎవరి ద్వారా జరిగింది? పత్రరంధ్రాల ద్వారా జరిగింది. క్వశ్చన్ ఈసారి ఎలా అడిగితే పత్రరంధ్రాల ద్వారానే జరుగుతుందా? కాదు, వాయురంధ్రాలు లెంటీ సెల్స్ ద్వారా కూడా జరుగుతుంది. మళ్ళీ లెంటీ సెల్స్ ఎక్కడి? కాండం. కాండం మీద ఉండే రంధ్రాల పేరు వాయురంధ్రాలు. వాటి ఇంగ్లీష్లో లెంటీ సెల్స్ అంటాం. రంధ్రం ఉంటే చాలు ఆవిరైపోద్ది. అర్థమవుతుందా? ఎక్కడ రంధ్రం ఉన్నా అక్కడి నుంచి ఆవిరైపోద్ది. మొక్కలో ఏ రంధ్రం ద్వారా ఆవిరైపోవచ్చు.
అవభాసిని క్యూటికిల్ అంటాం. దీని ద్వారా కూడా నీరు ఆవిరి రూపంలో వెళ్ళిపోతుంది. దాన్ని ఏమంటున్నాం? బాష్పోత్సేకం అంటున్నాం. ఎక్కువగా పత్రరంధ్రాల ద్వారా జరుగుతుంది కాబట్టి దీన్ని బాష్పోత్సేకం అనొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు. అంటే మనకి స్టేట్మెంట్ ఏమైంది? కరెక్ట్ అయ్యింది. మూడు, ఇది కరెక్టే అనిపిస్తుందిగా. ఇంకా నాలుగోది, విసరణకు శక్తి అవసరం లేదు. గుడ్, బిట్ రిపీట్ అయింది. ఇందాకే చెప్పాను ఫస్ట్ బిట్లో విసరణకి శక్తి అవసరం ఉందా? అక్కర్లా. అలాగే ఫెసిలిటేటెడ్ డిఫ్యూజన్, సులభతరణ విసరణకి ఉందా? అక్కర్లా. అంటే విసరణ కావాలా? అక్కర్లేదు. అంటే నాలుగో స్టేట్మెంట్ కూడా కరెక్ట్. పరమ పతివ్రతమైన answer four, one two three four all are correct. Next చూద్దాం. బో చాలా డయాగ్నోస్ చేసాం చూడనా. మనకి మనకి ఆర్ఆర్బి, ఎన్టీపీసీ, ఎస్ఎస్సి లాంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా ఏదో ఒక తుఫాన్లా వస్తున్నాయి. మరి ఈసారి ఈ నోటిఫికేషన్లో తప్పనిసరిగా మీరు జాబ్ సాధించాలంటే మన హర్షిత్ ఇన్స్టిట్యూట్లో నెక్స్ట్ మండే బ్యాచ్ని అనౌన్స్ చేశారు. మరి క్రమబద్ధమైనటువంటి క్లాసులు, క్రమబద్ధమైన పరీక్షల నిర్వహణ, అనుభవజ్ఞుల ద్వారా బోధన ఉంటుంది. కాబట్టి మీరు అతి త్వరగా ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి అనుకుంటే the best right choice Harshit Institute. కింద స్క్రోలింగ్లో నెంబర్లు ఉన్నాయి, వాటికి ఫోన్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తూ ఉంటారు. అవకాశాన్ని విడుచుకోవద్దు. గుడ్. ఇది మనకు సంబంధించవలసిన.